కార్తీక మాసం మూడవ సోమవారాన్ని పురస్కరించుకుని పెదవేగి మండలంలోని శివాలయాలు భక్తులతో పోటెత్తాయి. ఈ సందర్భంగా మండల కేంద్రమైన పెదవేగిలోని అతి పురాతన దేవాలయమైన పార్వతీ సమేత పరమేశ్వర స్వామి ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్య శర్మ మాట్లాడుతూ మూడవ కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని వేకువజాము నుండే భక్తులు ఆలయానికి చేరుకుని దీపాలను వెలిగించి పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. అలాగే స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, కుంకుమ పూజలు నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ తాతా శ్రీరామ్మూర్తి, ఆలయ committee chairman K Srinivasarao, society అధ్యక్షులు తాతా సత్యనారాయణ, కంచన మోహన్ రావు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మన పెదవేగి గ్రామంలో చేస్తున్న అతి పురాతనమైన శ్రీ పార్వతీ సమేత పరమేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాస మాసోత్సవంలో ఈరోజు మూడో సోమవారము స్వామివారి ఉదయం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, అనంతరం అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈరోజు సాయంత్రం 6:30 గంటలకు స్వామివారి సన్నిధిలో జ్యోతిర్లింగార్చన, నక్షత్రమాల, ఆకాశ దీప కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి. అనంతరం కూడా ఈ మాసంలో ఏకాదశి పర్వదినాన శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటిది బిల్వార్చన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ బిల్వార్చన కార్యక్రమంలో యావన్ భక్తులు కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. త్రిలింగాకారం త్రినేత్రం క్రియాయుధం త్రిజన్మకృత పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఈశ్వరుడికి ఒక బిల్వం వేస్తేనే ఎంతో పుణ్యంట. అలాంటి కార్తీక మాసంలో ఏకాదశి పర్వదినాన స్వామివారికి ప్రీతికరమైన బిల్వాలతో లక్ష నామాలతో లక్ష బిల్వార్చన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఆ లక్ష బిల్వార్చనలో యావన్ మంది భక్తులు కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఆ రోజు 15వ తారీఖు సాయంత్రం 4 గంటలకు సౌభాగ్యం కోసం, సంతానం కోసం, కార్యసిద్ధి కోసం ముత్తైదువులందరి చేత కూడా సామూహిక లక్ష కుంకుమార్చన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది.